మనం ఇప్పుడు మంచి అలవాట్ల గురించి చెప్పుకుందాం, సరేనా? ఆ, మంచి అలవాట్లు ఈ నెలలో మనకేముంది? తలను నున్నగా దువ్వుకోవడం. ఉమ్? ఇప్పుడు ఈ వారమల్ల ఏముంది? తలను నున్నగా దువ్వుకోవడం. మనం ఎట్లా అంటే, మనము రోజు స్కూల్కి వస్తాం కదా, స్కూల్కి వచ్చేటప్పుడు మనం జుట్టు ఎట్లా దువ్వుకొని రావాలి మంచిగా? దేంతో దువ్వుకుంటాం మనము? తెలుసా మీకు? ఇదే దువ్వెనా కదా? ఆ? ఈ దువ్వెనతోటి మంచిగా నున్నగా అట్లా మంచిగా దువ్వుకొని రావాలి. మీ ఇంటి దగ్గర మీరు వచ్చేటప్పుడు కూడా మీ మమ్మీ వాళ్ళకు చెప్పాలి, మీ అమ్మకు మంచిగా దువ్వుకోవాలి ఇట్లా. ఒకవేళ ఇంకా చూడు, ఇప్పుడు మన దగ్గర ఈ వర్షిత ఎట్లా దూకు దూకుందా? మంచి దూకుందా? దూకోలేదు కదా. ఇట్లుంటే ఏమవుతుంది? ఈ ఎంట్రుకలన్నీ కండ్లల్లోకి వస్తాయి, ఆ తర్వాత పండ్లల్లోకి వస్తాయి కదా. పండ్లల్ల కంటే నోట్లోకి వస్తే ఏమవుతుంది? ఎంట్రుకలు మొత్తం మన కడుపులోకి పోతాయి, అట్లా గలీజు ఉంటుంది కదా. అట్లా పోకుండా మనం మంచిగా నీట్గా, ఆ, ఈమె అక్షర చూడండి మంచిగా దూకొని వచ్చింది. మీరు కూడా మంచిగా, ఆ, ఉదయ్ నువ్వు మంచిగా దూకున్నావా? ఉమ్, ఎట్లా దూకోవాలి? ఇట్లా నున్నగా దూకోవాలి. అరే నీకు నువ్వు దా. ఉమ్, ఇట్లా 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 నువ్వు దగ్గరికి రానా? అమ్మో, ఇట్లా మంచిగా దూకుంటే నీట్గా ఉంటారు, బాగుంటారు అన్నట్టు. మ్మ్. మ్మ్. సూపర్. ఇప్పుడు ఇప్పుడు చూడు బాగుంది కదా. ఆ, ఇప్పుడు వర్షిత కూడా మ- అయ్యో రమ్య, నీ జుట్టు కూడా మంచిగా లేదురా. మ్మ్. మ్మ్. మంచి దూకోవాలి, నున్నగా తలను నున్నగా దూకోవాలి. తలను నున్నగా దూకుంటే బాగుంటుంది. తలను ఇక్కడ అయ్యయ్యో, తలను ఇట్లా వేసుకోవద్దు నాన్న. మంచిగా నూనె పెట్టుకొని జుట్టు మంచిగా వేసుకున్నాం అనుకో బాగుంటుంది. లేకపోతే వెంట్రుకలు మొ- ఏయ్! ఇట్లా అనొద్దు. వెంట్రుకలు మొత్తం ఏమవుతాయి? కండ్లల్లోకి వస్తాయి, పండ్లల్లోకి వస్తాయి, గలీజ్ ఉంటుంది. నెత్తి మొత్తం చిక్కు చిక్కు అవుతుంది. ఇంకా చూడు, ఇప్పుడు మనము జుట్టు మంచిగా వేసుకున్నాం అనుకో, నీట్గా మంచిగా కనిపిస్తాం. అదే మనం జుట్టు మంచిగా వేసుకోలేదనుకో ఎట్లుంటాము? గలీజ్గా ఉంటాం, అవునా? ఆ, అందుకనే మనము జుట్టు నీట్గా దూకోవాలి. నీట్గా తలని ఎట్లా దూకోవాలి? నున్నగా దూకోవాలి. ఇప్పుడు చూడు ఎట్లుంటుంది వర్షిత, బాగుందా? ఇప్పుడు మంచిగా ఉందా? మ్మ్. ఇప్పుడు ఎట్లుంది చూడండి వర్షిత. అయ్యో రబ్బర్ ఏది వర్షిత? మ్మ్.
నువ్వు అటు ఇట్లా. ఇప్పుడు ఎట్లుంది చూడండి వర్షిత, బాగుంది కదా? అందుకనే తలని మంచిగా నున్నగా దువ్వుకోవాలి రోజు. కొందరు స్నానం చేయగానే జుట్టు దువ్వుకోకుండా అట్లనే వస్తారు. నువ్వు అట్లనే వచ్చినావా? అట్లనే ఏం రాలేదు కదా. ఇప్పుడు ఎట్లుంది చూడుర్రి, మంచిగా ఉంది. తీసుకో రమ్య, నువ్వు ఇట్రా ఇట్లా నాన్న కూర్చుంటావు, అటు కూర్చుంటావు. రమ్య కూడా మంచిగా దువ్వుదాం. రమ్య, నువ్వు స్కూల్కి వచ్చేటప్పుడు మీ మమ్మీని మంచిగా దువ్వమని చెప్పాలి, నీట్గా దువ్వమని చెప్పాలి. నీట్గా దువ్వలేదనుకో ఏమవుతుంది? ఎంట్రుకలు మొత్తము కండ్లలోకి వస్తాయి, నోట్లోకి వస్తాయి. నీకు జుట్టు చిన్నగానే ఉందిలే కానీ కచ్చిడి బిచ్చిడి ఉంటే ఎట్లుంటుంది? గలీజ్గా ఉంటుంది కదా. మనం నీట్గా దువ్వుకున్నాం అనుకో మంచిగా ఉంటాం కదా, సూపర్ ఉంటాం కదా. ఇప్పుడు చూడు ఉదయ్ కుమార్ సూపర్ ఉండు, లిఖిల్ సూపర్ ఉండు, నువ్వు బాగున్నావు. తల నున్ను దువ్వుకుంటే మంచిగా ఉంటావు కదా. మంచి అలవాట్లలో ఈ మనకి ఈ వారంలో ఏముంది? తలను నున్నగా దువ్వుకోవడం. ఏముంది చెప్పు నాన్న, ఏముంది? అంటుంది రమ్య గుడ్ గర్ల్. ఏంటి చెప్పు?
తలను
తలను ఎట్లా దువ్వుకోవాలి? నున్నగా దువ్వుకోవాలి కదా. తలను నున్నగా దువ్వుకోవాలి. మంచి అలవాట్లలో ఏముంది మళ్ళీ ఒకసారి చెప్పండి.
తలను నున్నగా దువ్వుకోవడం.
తలను నున్నగా దువ్వుకోవడం. క్లాప్స్ తీసుకురా.